శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో ప్రతిరోజు కూడా ఒక అంశానికి సంబంధించి, ఒక విషయానికి సంబంధించి మనం వాస్తుశాస్త్రం ప్రకారం తెలుసుకుంటూ ముందుకు వస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, వాస్తు దోషం ఉండి అతి ప్రమాదకరమైనటువంటి అతి ప్రమాదకరమైనటువంటి బజారు పోటు తగిలి శ్మశానమైనటువంటి ఒక గృహం, అతి ప్రమాదకరమైనటువంటి ఒక బజారు పోటు కుటుంబాన్ని కుటుంబాన్ని హతమార్చి చివరికి ఒక్క గృహం మాత్రమే ఆ స్థలంలో ఉన్నటువంటి ఒక యథార్థ సంఘటనని మీకు తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాము. ఏమిటంటే ఆ యథార్థ సంఘటన, ఇది స్థలము లేదా గృహము తూర్పు పడమర, దక్షిణం ఉత్తరం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం దిక్కులు ఈ విధంగా ఉండగా ఈ స్థలంలో ఒక పెంకుటింటిని నిర్మించారు. ఈ స్థలానికి దక్షిణం రోడ్డు ఉంది, పెద్ద రోడ్డు, మెయిన్ రోడ్డు. ఈ స్థలానికి ఈ దక్షిణం ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుకి కరెక్ట్గా దక్షిణ నైరుతిలో ఒక వీధి వచ్చి తగులుతుంది. వీధి లేదా వీధి పోటు. దక్షిణ నైరుతి నుండి ఒక ఇంటికి ఈ విధంగా ఒక వీధి వచ్చి తగిలినప్పుడు దానిని దక్షిణ నైరుతి బజారు పోటు అంటారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా బజారు పోటుయే బ్రహ్మాస్త్రం రోలు, కర్తకది పెద్ద గండంబగును, చుట్టూ వీధి పోటు సురశరంభులతో సాటి, రాజవీధి పోటు రామబాణంతో సాటి. అంటే రాజవీధి పోటు గనక తగిలితే రామబాణం ఎంత ప్రమాదకరమైనటువంటిదో రాజవీధికి కూడా అంతే ప్రమాదం ఉంటుంది అనేటువంటిది దానికి సంబంధించినటువంటి అర్థం. అలాగే ఈ గృహం ఒక పెంకుటింటిని నిర్మించిన తరువాత చాలామంది చెప్పారు, మీ ఇంటికి బజారు పోటు తగులుతుందని చెప్పని. వాళ్ళు వినలా. వాళ్ళు ఏంటి, గృహం నిర్మించిన తర్వాత చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది అనుకున్నారు. కానీ అది చిత్తభ్రమ మాత్రమే, కానీ అది వాస్తవం కాదు. గృహం నిర్మించిన కొద్ది రోజులకి ఎంతమంది చెప్పినా వినకపోవటం వలన అతి ప్రమాదకరమైనటువంటి బజారుపోటు, దక్షిణ నైరుతి బజారుపోటు తగులుట వలన కుటుంబం కుటుంబం హతమారింది. ఏ విధంగా నిర్మించిన కొద్ది రోజులకి యాక్సిడెంట్స్ అవ్వడం, ఆకస్మిక మరణాలు సంభవించడం, లేదా ఉరివేసుకుని చనిపోవడం, తప్పుడు పనులు చేయటం, జూదరులుగా మారటం, మత్తు పదార్థాలు సేవించటం, ఎవడి మాట ఎవరు వినకుండా కుటుంబంలో పెద్ద చిన్న లేకుండా ఆలోచన విధానాలు ఆలోచన విధానాల్లో మార్పులు రావటం, ఇవన్నీ కూడా జరిగాయి.
ఇది జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. దీనికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, అవన్నీ కూడా మీ ముందు నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను, మీ ముందు పెడతాను. ఇప్పుడు మీకు వీడియో రూపంలో చెప్పినా కూడా వాస్తుశాస్త్రానికి సంబంధించి అతి ప్రమాదకరమైనటువంటి బజారు పోటు స్థలానికి కానీ గృహానికి కానీ తగిలినప్పుడు, లేదు నీచాతి నీచమైన బజారు పోటు తగిలినప్పుడు ఏ విధమైనటువంటి పరిణామాలు సంభవిస్తాయో ఆ కుటుంబంలో ప్రతి ఒక్కటి కూడా సాక్ష్యాధారాలతో మీకు మీకు చూపిస్తాను, నిరూపిస్తాను కూడా. ఈ యొక్క యథార్థ సంఘటన ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇప్పటికీ కూడా ఈ దక్షిణ నైరుతిలో కనుక బజారు పోటు తగిలితే మార్చుకోండి. ఈ ఈ యొక్క బజారు పోటు చాలా ప్రమాదకరమైనటువంటిది. కాబట్టి దక్షిణ నైరుతి బజారు పోటు స్థలానికి కానీ గృహానికి కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా తగలకూడదు. మధ్యలో రోడ్డు ఉన్నా కూడా స్థలానికి తగులుతున్నటువంటి బజారు పోటుకి మధ్యలో రోడ్డు ఉన్నా కూడా ఈ బజారు పోటుని వీళ్ళు ఆపలేకపోయారు. మధ్యలో రోడ్డు ఉన్నా కూడా బజారు పోటుకి ఎటువంటి రక్షణగా ఈ రోడ్డు నిలవదు. కాబట్టి ఈ యథార్థ సంఘటన మీరు తెలుసుకొని ఈ విధంగా గనక మీ స్థలానికి మీ గృహానికి గనక తగులుతుంటే దాన్ని వాస్తుశాస్త్రం ప్రకారం మార్చుకోవలసినదిగా మా మనవి. మీకు తెలియకపోతే తెలిసిన వారినైనా సరే అడిగి వాస్తుశాస్త్రం ప్రకారం ఆ యొక్క బజారు బోటుని, ఒక నీచాది నీచమైన బజారు బోటును కూడా మంచి బజారు బోటుగా మార్చుకునేటువంటి పరిస్థితి వాస్తుశాస్త్రంలో ఉన్నది. ఎవరికి తెలుసు అది? శాస్త్రం తెలిసినటువంటి వారికి మాత్రమే తెలుసు. కాబట్టి వారి యొక్క సలహా మేరకు ఆ బజారు బోటు నుండి మీరు విముక్తులు కావాలని, మీరు బాధలు పడుతుంటే తద్వారా దాన్ని రూపుమాపి మీరు బాగుపడాలని ఈ వీడియోని మీకు తెలియజేస్తున్నాము. ఇలాంటి వాస్తుకు సంబంధించినటువంటి అంశాలు, విషయాలు, శాస్త్రానికి సంబంధించినటువంటి మీకు ఏ సందేహాలున్నా కూడా మాకు తెలియపరచండి. తద్వారా మీ యొక్క సమస్యని పది మందికి తెలిసేలాగా మేము చేస్తాము. వాటికి సంబంధించినటువంటి వీడియోను కూడా చేసి పది మందికి తెలియచేస్తాము. మీకు ఇలాంటి వాస్తుశాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. నమస్కారం.